Welcome to my YouTube channel. A P ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల పే స్లిప్లలో గమనించవలసిన అంశాలు, ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళితే, ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించిన ఫిబ్రవరి నెల పే స్లిప్పులు డౌన్లోడ్ అవుతున్న సంగతి తెలిసిందే. కాగా తాజాగా పెన్షన్లకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఫిబ్రవరి నెలకు నిన్న అర్ధరాత్రి నుంచి పే స్లిప్పులు అయితే జనరేట్ అవుతున్నాయి. కాబట్టి వెంటనే పెన్షనర్లు తమ యొక్క పే స్లిప్పుల్ని డౌన్లోడ్ చేసుకొని వాటిలో మీ యొక్క, మీ స్పౌజ్ యొక్క పేరు, పుట్టిన తేదీ, మీ డీటెయిల్స్ అన్నీ సరిగా ఉన్నాయా లేదా, అదేవిధంగా మీ వయసు డెబ్బై ప్లస్ వారైతే మీకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలిసిందా లేదా, ఆల్రెడీ ఏక్యూపీ మీరు తీసుకుంటున్న వారైతే మీ ఏక్యూపీ అలాగే ఉన్నదా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఉంటే యాడ్ అయిందా అనే వివరాలను ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మీకు అర్హత ఉండి సివిపి రీకవరీ సివిపి రీకవరీ నిలుపుదల జరిగిందా లేదా చెక్ చేసుకోగలరు. గత నెలలో కూడా కొంతమందికి ఈ యొక్క టైం ఏదైతే ఉందో పదకొండు సంవత్సరాల మూడు నెలలు పూర్తయినా కూడా సివిపి డిడక్షన్ చేశారు. ఇప్పుడు కూడా అలాగే జరిగిందా లేదా చెక్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఒకవేళ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లు రెండు తీసుకుంటూ ఉండి దాని మీద రెండింటికి డిఆర్ తీసుకుంటూ ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా ఒక పెన్షన్ మీద మాత్రమే డిఆర్ తీసుకునేటట్లుగా మీ ట్రెజరీ వారికి తెలియపరచండి. లేకుంటే మీ పెన్షన్ను నిలిపివేసే అవకాశం ఉంది. వీటన్నిటిని పే స్లిప్లతో చెక్ చేసుకొని వ్యత్యాసాలు ఏమైనా ఉంటే మీ సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సరిచేయించడం చేయించుకోవాలి. ముఖ్యంగా మీ వయసు డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద సంవత్సరాలు పూర్తయితే మీకు వరుసగా ఏడు శాతము, పన్నెండు శాతము, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, యాభై శాతం వరకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుంది. కాబట్టి పెన్షన్లు అందరూ కూడా తమ తమ పే స్లిప్పులను డౌన్లోడ్ చేసుకొని ఈ వివరాలను ఒకసారి చెక్ చేసుకోగలరు. అదేవిధంగా ఫిబ్రవరి నెలకు జీతాలు మరియు పెన్షన్లు ఈసారి మార్చి మూడవ తేదీ నుంచి అయితే జమ కావటానికి అవకాశం ఉంది. Okay friends, thank you.